Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం మూలవంక బ్రిడ్జి సమీపంలో వెలసిన శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి శ్రావణ మాస ఉత్సవాల సందర్భంగా మూడవ శనివారం ధర్మకర్త మూడే బాపూజీ నాయక్, ఏఆర్ కానిస్టేబుల్ అంజనమ్మ మోహన్ నాయకుల ఆధ్వర్యంలో ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. స్వామివారికి అభిషేకం అనంతరం కోలాట కార్యక్రమం, మధ్యాహ్నం భక్తాదులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆలయ ధర్మకర్త ఏఆర్ కానిస్టేబుల్ మూడే బాపూజీ నాయక్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
వేల పద్దెనిమిదిలో నిర్మించబడినది. ఇప్పటికీ ఎనిమిదవ సంవత్సరం జరుగుతుంది. ఈ ఎనిమిదవ సంవత్సరంలో ప్రతి సంవత్సరం మూడో శనివారం, శ్రావణ వార శ్రావణ మాసంలో మూడో శనివారం చెక్క భజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ పూజా కార్యక్రమాలు చేసుకుంటూ భక్తులు బాగా ఆనందిస్తున్నారు.
ఉదయం నుంచి ఏం కార్యక్రమాలు చేసినారు ఆంజనేయ స్వామి?
ఉదయాన్నే ఆకు పూజ, అభిషేకం చేపించి చేపించాము. తర్వాత కోలాటం స్టార్ట్ చేసాము. ఆ తర్వాత అన్నదానం కార్యక్రమం చేసాము. పన్నెండు గంటలకు అన్నదానం. అంటే ఏదో చిన్న సింపుల్ కట్టియాలంటే ఆ మహానుభావుడు మన పెద్దగానే కట్టించుకున్నారు.
పెద్దగానే కట్టించుకున్నాడు.
ఉన్న వాళ్ళు ముసలోళ్ళు, ముసలాం ఉన్నారు, వాళ్ళిద్దరు చనిపోయినారు. వాళ్ళిద్దరిని దాన కార్యక్రమం కూడా నేనే చేసినాను. వాళ్ళకు అన్నీ చూసుకొని, వాళ్ళ ముసలి ఉన్నప్పుడు వాళ్ళకు ఫుడ్ అన్నీ చూసుకుంటూ వాళ్ళ కాలం గడిచిన తర్వాత వాళ్ళకు దాన కార్యక్రమం కూడా నేనే చేసాను.
శివాలయము తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి కదా, రెండో ఒకేసారి కట్టినారు.
శివాలయము ప్లస్ ఆంజనేయ స్వామి రెండు. ఫస్ట్ శివాలయం కట్టారండి. శివాలయం కట్టిన తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి కట్టాలనుకునే ఎందుకు వచ్చింది?
ఆంజనేయ స్వామి ఒక విగ్రహం తెచ్చి అక్కడ ఎండలో ఉన్నింది. ఎండలో ఎందుకు ఉంది అని చెప్పి నేను అడిగాను పెద్ద ఆయన్ని. ఏమోనైనా అక్కడ ఏదో విగ్రహం దొరికింది, ఆడ వచ్చి పెట్టినాము, దానికి ఎవరు సహకరించలేదంటే దాన్ని నేను ముందు వచ్చి కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా దానికి నేనే జరుగుతూ.
జరుగుతానండి కార్యక్రమం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.